Hi friends, welcome to my channel. నేను మిత్రనాథ్ అండి. ఈరోజు నేను చాలా ఖాళీగా ఉన్నానని చెప్పేసి నేను అలా సముద్రం పక్క వచ్చాను. అది అరుణాచల్ గట్టు దగ్గరలో మనకి ఐలాండ్ అనేది ఉంటాయన్నమాట. అంటే వాళ్ళు వేస్తుంటారు ఇదిగోండి, ఒకరు కాదు ఇద్దరు కాదు, మొత్తం ఇటు పక్కన ఎనిమిది మంది, ఇటు పక్కన ఎనిమిది మంది వాళ్ళు వేసి లాగుతుంటారు అనమాట సముద్రంలోకి వెళ్ళి. అదిగోండి సముద్రం నుంచి లాగుతారు వాళ్ళ. ఇంకా జనం లోన్ ఉన్నారు. దీన్ని ఐలాండ్ అంటారు అనమాట. దీనికి చేపలు అవి వస్తుంటాయి, టేకులు అవి వస్తుంటాయి. మీకు చూపిస్తాను రండి.
ఇది చాలా కష్టం అండి. లోన నలుగురు ఉంటారు, బయట అటు ఇటు ఎనిమిది మంది ఉంటారు అనమాట. అందులో మాకు చేప దొరికిందని మా బావ తీసుకొచ్చాడు.
ఇందులో ఒక వాళ్ళకి పడ్డదని కడిచి కడి చేప అంటారు దీన్ని. చేప ఒకటి వచ్చిందండి, జలుగు అంటండి, జలుగు.
వైట్గా ఉన్నదంతా స్టార్టింగ్లో ఉంటుంది, చివరి ఎండింగ్లో వచ్చేటప్పటికి ఇది రెడ్ కలర్ వల్ల ఉంటుంది అన్నమాట. చూడండి అది ఇలాగా. అది కొంచెం చూసారా, చేపలు, పండు కప్పలు, చిట్ట కప్పలు, మాగలు, అలాగే టేకు పిల్లలు. చూసారా, టేకు పిల్లలు అన్నీ బతికున్నాయి లైవ్. అదిగోండి చూసారా ఎలా కొట్టుకుంటున్నాయో.
ఇది కవాస్ అంటారు ఫ్రెండ్స్. ఇది కవాస్ చూసారా, పెద్ద ముఖం ఉంటుంది, పెద్ద ముఖం. కొయ్యంగి కొయ్యంగి బతికుంది, అదిగోండి లైవ్. ఇది గుమ్మడి చొక్క అంటారండి. ఇది ఇది కానాగంత గుమ్మడి చొక్క, సీద అంటారు అనమాట. అంటే సొంత తర్వాత ఇది వైట్ పాంప్లెట్ అంటారు కదా అది.
ఇది మాగండి, ఇది చిట్టకప్ప.
టేకు టేకు ఇదిగోండి ముళ్ళు, ఇది చాలా ప్రమాదం అన్నమాట, సెప్టిక్ అయిపోద్ది. చూసారు ఎలా ఉన్నాయో. ఇదిగోండి నాకేమో కానాగంతలోనే మాగా ఇచ్చారండి, మా ఓడికి టేకులో ఇచ్చారంట. పాపం బాధపడుతున్నాడు. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు చాలా thanks. Like కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమా. ఉంటాను మరి.